Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను అల్లిన ప్లాస్టిక్ వైర్లతోటి క్రాఫ్ట్స్ ఏంటేంటి అల్లానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చివరి వరకు చూడండి, నేను ఏంటేంటి అల్లానో మీకు అర్థమవుతుంది. ఇంకా కొన్ని బుట్టలు అనేవి ఏరియా వాళ్ళకి అమ్మేశాను, సో అవి చూపించలేకపోతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి నేను ఒక బాల్ అల్లాను. అలాగే పూజ బాస్కెట్ చూడండి, ఇక్కడ మనకు 3 పూజ బాస్కెట్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఇవంతా ఒకటే మోడల్ బాస్కెట్ అండి. ఏంటంటే మనం చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు అనేది తీసుకున్నాము. దీనికంటే ఇంకా బిగ్ సైజు పూజ బుట్టలు కూడా ఉన్నాయండి. చివరి వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మీకు నిన్న పోస్ట్ చేశాను కదా క్రాస్ డైమండ్ బాస్కెట్ అని, ఆ వీడియో అది కూడా మీకు ఇక్కడ పెట్టేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, మనకు ఈ విధంగా ఉన్నాయి మొత్తము. ఇది వచ్చేసి మాకు బాస్కెట్ ఉంది చూడండి, ఇక్కడ బ్లూ కలర్ తోటి స్కై బ్లూ కలర్ తోటి హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి మనకు మల్టిపుల్ కలర్ తోటి బుట్ట అనేది ఉందండి. అది ఏంటంటే మిగిలిపోయిన వైర్లతోటి నేను ఆ బుట్ట అనేది అల్లాను. సో మీకు చూపిద్దాము, మిగిలిపోయిన వైర్లతో అల్లినా సరే ఏ విధంగా వస్తుందో బుట్ట అనేసి మీకు చూపించాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తుంది బుట్ట. ఇది వచ్చేసి మొబైల్ పెట్టుకోవడం కోసం అండి. ఇది శివకన్నుతోటి హ్యాండ్ బ్యాగ్ అనేది వెళ్ళాను చూడండి. ఈ శివకన్నుతోటి హ్యాండ్ బ్యాగ్ అనేది నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో మీరు ట్రై చేయండి, నేను ముందు ముందు వీడియోస్లలో చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మొత్తం నేను అల్లినటువన్నీ చూపిస్తున్నాను. ఈ పూజ బాస్కెట్లు చిన్నది ఒకటి ఉంది, అలాగే దానికంటే ఇంకొంచెం పెద్దది, దానికంటే ఇంకొంచెం పెద్దది, ఈ మూడు కంటే ఇంకా కొంచెం పెద్దవి అనేవి ఉన్నాయి. చూడండి, మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు ఇవన్నీ ఎలా ఉన్నాయి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మనలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు కదా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకు త్వరగా చేరుతాయి మన వీడియోస్. సో అందుకోసం అని చెప్తున్నా అండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను ప్రతి ఒక్క వీడియో మీకు వెంబడే చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వెంబడే చేరుతుంది. అప్పుడు మీరు త్వరగా చూసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే నేను వచ్చేసి అనుకోకుండా ఈ వీడియో తీశాను. ఏంటి చాలా రోజులు అవుతుంది కదా బుట్టల గురించి వీడియోస్ ఏం చేయట్లేదు అనేసి నేను ఇవన్నీ తీసి మీకు చూపిస్తున్నాను. నేను అల్లినట్టు మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి బిగ్ సైజు పూజ బాస్కెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏంటంటే నేను వాలంటీర్ అని కూడా చెప్పాను కదా మీకు. ఈ వాలంటీర్ నేను వర్క్ రాసుకుంటూ ఉంటిని, వర్క్ రాసుకుంటున్నాను. సడన్గా చూసేద్దాం పెట్టేద్దాము, యూట్యూబ్లో చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్నా చూస్తారు, కొంచెం వాళ్ళకు నచ్చినట్టువైతే ఇలాంటివి సిస్టర్ ఇలాంటివి చూపించండి అనేసి అడుగుతారు కదా అనేసి ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను. తప్పకుండా మీకు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇవన్నిటివి మీకు చూపించలేకపోయాను ట్రైపాడ్ ఇరిగిపోవటం వల్ల. సో తప్పకుండా మీకు ముందు ముందు వీడియోస్లలో చూపిస్తాను.
చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఏ బుట్ట మీకు నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అప్పుడు మీరు వెంబడే చూసేసేయచ్చు. చూడండి, ఇది ఇంతకు ముందుకు వీడియోలో నేను చూపించాను ఆ బుట్ట. ఇంతకు ముందుకు వీడియోస్లలో నేను బుట్ట ప్రిపరేషన్ కూడా చూపించానండి. ఆ బుట్ట అమ్మేశాను నేను. ఇక్కడ సైడ్ వాళ్ళకి కాదు, కొంచెం దూరంలో ఉన్నారు. సో వాళ్ళకి అమ్మేశాను. వాళ్ళు ఆ బుట్ట ప్రిపేర్ ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించాను వీడియోలలో. చూడండి, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. వీలైతే మీకు చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. పూజ బాస్కెట్ తయారీ విధానం ఏ విధంగానో అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. అలాగే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ కూడా ట్రైపాడ్ అనేది లేదండి. సో నేను హ్యాండ్ తోటే పట్టేసుకొని ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఇక్కడ నిలబడేసి నేను వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకు బుట్టల ఏ మోడల్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఏ కలర్ఫుల్ బుట్ట మీకు బాగా నచ్చిందో నాకు చెప్పండి. ఇంకొకటండి, మన స్టోరేజ్ అంటే మనకి ఇప్పుడు ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, తెల్లుల్లిపాయలు అవి వేసుకోవడానికి కూడా నేను బుట్టలు అనేవి అల్లాను. చూడండి, అవి కూడా చూడండి ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా చాలా ఈజీ అండి ఇవైతే. చాలా ఇప్పుడు మనం నార్మల్గా బుట్ట ఏ విధంగా వేసుకుంటామో అలాగే ఉంటుంది. చాలా ఈజీగా మనము వేసేసుకోవచ్చు. ఇవేంటంటే వాడాము మేము, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. సో ఇది కొంచెం కలరు తగ్గినట్టుగా అనిపిస్తుంది కదా, ఇది కొంచెం ఒక రకంగా బాగుంది. ఇది రెండోది అయితే సిల్కపచ్చ కలర్ ఉన్నది అయితే కొంచెం ఫ్రిడ్జ్లో వాడి కొంచెం చాలా రోజులైంది కదా, అవి వచ్చేసి వాడాము మేము, ఇవి వాడాము. సో అందుకోసం కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, అంటే కలర్ కొంచెం చేంజ్ అయినట్టుగా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఉంది మనకు బుట్ట. మనకు మామూలుగా బుట్ట ఏ విధంగా అల్లుకుంటూ వస్తామో అలాగే ఉంటుంది ఇది కూడా ప్రాసెస్. చాలా చాలా ఈజీ అండి. నేను ముందు ముందు వీడియోస్లలో చేస్తాను. మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నేను అల్లినేటివి ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలలో. మీకు ఒక్కొక్క వీడియో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించినటివి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారంటే నేను తప్పకుండా ఒక్కొక్కటి చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తప్పకుండా అడగండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా.